హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem Vlogs. ఈరోజు వీడియోలో అయితే ఎంతో టేస్టీగా ఉండే పల్లీలతోటి ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే మీకు చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక కప్పు పల్లీలతోటే మనము చాలా టేస్టీగా ఉండే అండ్ ఈజీగా అండ్ క్విక్గా అయిపోయే ఈజీ రెసిపీ చేసుకోవచ్చు. That healthy కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటో మనం ఫుల్ ప్రాసెస్ అయితే చూసేద్దాము. దీనికోసం అయితే ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చాలా లో ఫ్లేమ్లో పెట్టి పల్లీల్ని చక్కగా వేయించుకోవాలి. పల్లీలు ఎక్కడా కూడా అస్సలు మాడనివ్వకూడదు. పల్లీలు చక్కగా రోస్ట్ చేసుకోవాలి. మనం అది ఎలా రోస్ట్ అయింది అని అంటే మనం పైన ఒక పల్లి తీసుకొని ఇలా నలిపారంటే చక్కగా మనకి పొట్టు అనేది ఊడొస్తుంది. మనకి పైకి వేగినట్టు కనిపించకపోయినా లోపల పప్పు అనేది వేగుతుంది. అలా ఉండాలన్నమాట. ఈ స్వీట్ రెసిపీకి పల్లీలు అనేవి అస్సలు మాడకూడదు. మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఎక్కడా కూడా పొట్టు అనేది లేకుండా జాగ్రత్తగా పొట్టంతా కూడా తీసేసుకొని ఇలా ఒలుచుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న పల్లీలని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక కప్పు పల్లీలకి అరకప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి, లేకపోతే ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. అలాగే ఒక పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేయడం వల్ల రిచ్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వీటిని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకైతే ఒక 3 యాలకులు వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వరకు పాలు కూడా పోసుకొని కాచి చల్లార్చినటువంటి పాలు వేసుకొని మెత్తని ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోండి. ఈ హల్వా చేసుకోవడం చాలా ఈజీ అండి అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక ముప్పావు కప్పు వరకు పంచదార లేకపోతే బెల్లమైనా వేసుకోవచ్చు. ఒక పావు కప్పు వరకు వాటర్ కూడా పోసుకొని ఈ పంచదార మొత్తం కూడా కరగనివ్వాలి. పాకం అయితే ఏం అవసరం లేదు. పంచదార కరిగి ఇలా నీళ్ళు అనేవి మరుగుతూ ఉంటే సరిపోతుంది. ఇలా నీళ్ళు మరుగుతూ ఉన్నప్పుడు మనము ఫైన్గా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పేస్ట్ని అయితే ఈ పంచదార వాటర్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఎక్కడా కూడా లమ్స్ అనేవి ఉండలనేవి లేకుండా ఈ పాకంలో ఈ పేస్ట్ అంతా కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడా కూడా ఉండలనేవి ఉండకూడదు. ఈ స్వీట్ చేస్తున్నప్పుడు మనం ఇలా గరిటె కంటే కూడా సిలికాన్ స్పాచ్లా ఉంటుంది కదా, సో దాన్ని యూజ్ చేశారంటే మనకి ఎక్కడా కూడా అంటుకోకుండా జాగ్రత్తగా నీట్గా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు బాగా మిక్స్ అయిన తర్వాత ఇలా దగ్గరగా ఉడుకుతూ దగ్గరగా అవుతుందన్నమాట. ఇలా ఉడుకునివ్వాలి బాగా. ఇలా ఉడికేటప్పుడు కొంచెం కొంచెంగా దగ్గరగా అవుతుంది. ఇలా దగ్గరగా అయ్యేటప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకోవాలి.
మనకి ఈ టేస్ట్ అనేది, ఈ హల్వా టేస్ట్ అనేది ఎలా ఉంటుందంటే దగ్గర దగ్గర మనకి కాజు బర్ఫీ తిన్నంత ఫీల్ వస్తుందన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి, మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా దగ్గరగా అయిపోయింది అంటే మనకి హల్వా రెడీ అయిపోయినట్లే. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేయించిన వేసుకోవచ్చు, పచ్చివైనా వేసుకోవచ్చు. ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పైన డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేసుకున్నారంటే పల్లీల కొబ్బరితోటి మనకి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన హల్వా రెడీ అయిపోతుంది. సో తప్పకుండా ఎప్పుడైనా స్వీట్స్ క్రేవింగ్స్ ఉన్నప్పుడు ఈ హల్వాని ట్రై చేసి చూడండి అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో.